గిరి మీరిద్దరేంటి అలా చూస్తున్నారు కనపడకుండా పోయింది మీ చెల్లెళ్ళు అని మహాలక్ష్మి అంటుంది అన్నయ్య ఆ కిరణ్ గారి రేవతని ఎక్కడో దాచిపెట్టి ఇంటికాడ డ్రాప్ చేశానని నాటకం ఆడుతున్నాడు అని చెప్పి గిరి అంటాడు అవును బావగారు ఆ కిరణి రేవతిని కిడ్నాప్ ఉంటాడు అని అర్చన అంటుంది ఏం మాట్లాడుతున్నారు పిన్ని కిరణ్ గారు రేవతి అత్తయ్యను కిడ్నాప్ చేయడం ఏంటి అని చెప్పి రామ్ అంటాడు ఎవరైనా కాబోయే భార్యని కిడ్నాప్ చేస్తారా ఎందుకు అలాంటి నిందలు వేస్తున్నారు అని చెప్పి సీత అంటుంది అది నిందలు కాదు నిజాలు రేవతి మనం లేకుండా పెళ్లి చేసుకుని అంటుంది కదా అందుకే రేవతిని కిడ్నాప్ చేసినట్టున్నాడు అని చెప్పి గిరి అంటాడు రేవతి మనం లేకుండా కి ఒప్పుకోవట్లేదని రేవతిని ఆ కిరణ్ కాడు చంపేస్తే అర్చన అంటుంది రేవతిపై ఆ కిరణ్ గాడు చెయ్యి వేస్తే వాడిని బ్రతకనివ్వను అని చెప్పి జనార్దన్ అంటాడు రేవతిని ఏమైనా చెయ్యాలి వాడిని ముక్కలు ముక్కల కింద నరికేస్తాను అని గిరి చెప్పడంతో అంత ఆవేశపడే బదులు ఈ పెళ్లికి ముందే ఒప్పుకోవచ్చు కదా బావలు అని చెప్పి చలపతి అంటాడు నువ్వు కాస్త నోరు మోస్తావు అన్నయ్య జన అసలు ముందు రేవత ఎక్కడుందో రేవతిని బయటికి తీసుకురావడానికి ఎలాంటి ప్రయత్నం చేయాలో ఆలోచించు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది నాకు తెలిసిన సిఏ ఉన్నాడు ఇప్పుడే అతనితో మాట్లాడతాను కిరణ్ కానీ అరెస్ట్ చేయమంటాను అప్పుడు రేవత ఉన్నా బయటికి తీసుకొస్తాడు అని జనార్దన్ అనడంతో రేపు పెళ్లి పెట్టుకుని ఈ రోజు అరెస్ట్ ఏంటి డాడీ అని చెప్పి రామ్ అంటాడు మరి రేపు పెళ్లి పెట్టుకుని ఈరోజు కిడ్నాప్ ఏంటి అని చెప్పి గిరి అంటాడు మీరు కిడ్నాప్ అంటున్నారు అసలు ఏం జరిగిందో ఎవరికి తెలుసు అని సీత అంటుంది తొందరపడి ఆవేశపడకండి బావలు అని చెప్పి చలపతి అంటాడు జన నువ్వు అనవసరంగా టైం వేస్ట్ చేయకు వెంటనే సిఐకి ఫోన్ చెయ్యి ఆ కిరణ్ని అరెస్ట్ చేయించు అప్పుడే రేవతి ఎక్కడున్నా కూడా బయటికి వస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది రేపు ముహూర్తం దాటిపోయే వరకు ఆ కిరణ్ గాన్ని స్టేషన్లోనే ఉంచాలి అని చెప్పి అర్చన అంటుంది సరే ఇప్పుడే సిఐతో మాట్లాడతాను అని చెప్పి జనార్దన్ అంటాడు నాన్న అలా చేయకండి మీరు అలా ఏంటి అని రామ్ అంటాడు మామయ్య పడకండి రేవతి పిన్ని ఇక్కడే ఎక్కడ ఉంటుంది అని చెప్పి సీత అంటుంది ఈ లోపల జనార్దన్ సిఐకి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటాడు మరోవైపు కిరణ్ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ రేవతి ఇంకా ఇంటికి రాలేదా రేవతి కనిపించలేదా రేవతి కనిపించగానే రామ్ ఫోన్ చేస్తా అన్నాడు రామ్ ఇంకా ఫోన్ చేయలేదు ఒకసారి ఆ ఇంటికి వెళ్ళొస్తే బాగుంటుంది అని చెప్పి కిరణ్ కారు దగ్గరికి వెళ్తాడు అప్పుడే పోలీసు వాళ్ళు వస్తారు ఇదేంటి పోలీసులు వచ్చారు అని చెప్పి కిరణ్ మనసులో అనుకుంటాడు ఇక పోలీసులు దగ్గరకు వచ్చి మీరే నా కిరణ్ అంటే అని చెప్పి అడుగుతుంటారు అవును అని చెప్పి కిరణ్ అనడంతో ఈ వారందరు అరెస్ట్ అని చెప్పి పోలీసు వాళ్ళు అంటారు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు మీరు రేవత అనే అమ్మాయిని కిడ్నాప్ చేశారని చెప్పి వాళ్ళ అన్నయ్య జనార్దన్ గిరి గారు కంప్లీట్ ఇచ్చారు అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు రేవతి నాకు కాబోయే భార్య రేపు మా ఇద్దరికి పెళ్లి నేను తనని కిడ్నాప్ చేయడం ఏంటి అని చెప్పి కిరణ్ అంటాడు రేపటి సంగతి నాకు తెలియదు ఇప్పుడు మీరు మాతో రావాలి రండి వెళ్దాం అని చెప్పి పోలీస్ వాళ్ళు అంటారు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి కిరణ్ అంటాడు ఇక కిరణ్ రామ్కి ఫోన్ చేసి జరిగిన అంతా కూడా చెప్తూ ఉంటాడు రామ్ నువ్వు ఒకసారి పోలీసులతో మాట్లాడు అని చెప్పి కిరణ్ అంటాడు ఇక పోలీసు వాళ్ళకు మాట్లాడతారని చెప్పగానే పోలీస్ వాళ్ళు ఫోన్ కట్ చేసి ఏదైనా ఉంటే స్టేషన్లో మాట్లాడుకుందాం అని చెప్పేసి కిరణ్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు మరోవైపు రామ్ హలో కిరణ్ గారు హలో కిరణ్ గారు అని చెప్పి అంటూ ఉంటాడు అప్పటికే పోలీసులు ఫోన్ కట్ చేసేస్తారు ఏమైంది మామ అని చెప్పి సీత అడుగుతుంది కిరణ్ గారిని పోలీసులు అరెస్ట్ చేశారంట అని చెప్పి సీత అంటూ ఉంటారు అప్పుడే పోలీసులు అరెస్ట్ చేశారు ఇదంతా మీ పిన్ని వాళ్ళు ఈ పిల్లి జరిపించకుండా ఉండట కోసం కుట్రపడినారు మామని సీత అంటుంది ముందొకసారి నాన్న బాబాయ్ పిన్నితో మాట్లాడదాము అప్పుడు వాళ్ళు కపోతే అప్పుడు సంగతి అప్పుడు ఆలోచిద్దామని చెప్పి సరే రామ్ రామ్మంటాడు ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు రేవతి కనిపించకపోవడం ఆ కిరణ్ గారు పనిన మహా అని చెప్పి అర్చన అంటుంది వారు పనైనా కాకపోయినా ఈరోజు వాడు చాప్టర్ క్లోజ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఈ లోపల చలపతి వచ్చి బావా ఇల్లంతా వెతికాను రేవతి గారు ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు రేవతిని అక్కడ ఆ కిరణ్ కిడ్నాప్ చేస్తే ఇంట్లో ఎలా ఉంటుంది అని చెప్పి గిరి అంటాడు కిరణ్ అలాంటి పని చేసి ఉండరు అని చెప్పి చలపతి అంటాడు ఇక ఇంతలో రామ్ సీత జనార్దన్ వాళ్ళ దగ్గరికి వస్తారు నాన్న పోలీసులు వెళ్ళి కిరణ్ గారిని అరెస్ట్ చేశారంట అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు తప్పు చేస్తే అరెస్ట్ చేయక ముద్దు పెట్టుకుంటారు రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది కిరణ్ గారు ఎప్పటికీ కూడా రేవతని పిన్నిని కిడ్నాప్ చేయరు మీరు ఆయన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని చెప్పి సీత అంటుంది మన కంపెనీలో పనిచేసేవాడు అమ్మపై కన్ను వేయటం తప్పు కాదా సీత అని చెప్పి అర్చన అంటుంది కిరణ్ గారు ఇప్పుడు మన దగ్గర లేదు కదా పిన్ని సొంతంగా బిజినెస్ చేస్తున్నారని చెప్పి రామ్ మన తన్ని తరిమేస్తే పారిపోయాడు ఇప్పుడు వచ్చి మన పరువు తీస్తున్నాడు అని చెప్పి గిరి అంటాడు రేవతి పిన్ని కిరణ్ గారు ప్రేమించుకున్నారు వాళ్ళు పెళ్లి ఆపటం కోసం మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు మామయ్య అని చెప్పి సీత అంటుంది ఏది కరెక్టో ఏది రాంగో మాకు తెలుసు సీత నువ్వు చెప్పేంత స్థితిలో లేం అని చెప్పి జనార్దన్ అంటాడు అందరం కలిసి వెళ్ళి రేవతి అత్తయ్య ఎక్కడుందో వెతుకుదాం కిరణ్ గారిని రిలీజ్ చేయమని చెప్పండి నాన్న అని చెప్పి రామ్ కిరణ్ గారిని అరెస్ట్ చేశారని తెలిస్తే రేవతి పిన్ని బాధపడుతుంది అందుకే మిమ్మల్ని బ్రతుములాడుతున్నాం మామయ్య అని చెప్పి సీత అంటుంది మమ్మల్ని బ్రతుములాడటం కాదు స్టేషన్కి వెళ్ళి ఆ కిరణ్ గారిని రేవతిని ఎక్కడ దాచిపెట్టాడో బ్రతములాడి కనుక్కోండి అప్పుడు రేవతి బయటికి వస్తుంది ఆ కిరణ్ గారు బయటకు వస్తారని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఇదే మీ ఆఖరి నిర్ణమ అత్తయ్య అని చెప్పి సీత అంటుంది మహా ఏ విషయం కూడా రెండోసారి చెప్పచ్చు సీత అని అర్చన అంటుంది రేవతి ఎక్కడ ఉందో చెప్పే వరకు ఆ కిరణ్ గాడు బయటకు వచ్చే ప్రసక్తే లేదు అని చెప్పి అంటాడు ఒకవేళ రేవతి ఎక్కడున్నా బయటికి వచ్చినా ఆ కిరణ్ గాడు రేపటి వరకు బయటికి రావడానికి వీల్లేదు అని చెప్పి గిరి అంటాడు ఎలాగైనా ఈ పెళ్లి ఆపాలని చూస్తున్నారా బాబాయ్ అని చెప్పి రామ్ అంటాడు మీరు ఎన్ని నాటకాలు ఆడినా రేపు ఈ టైంకి పెళ్లి జరుగుతుంది అని చెప్పి సీత అంటుంది రామ్ సీత అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఓడిపోయే ముందు ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అని మహాలక్ష్మి అంటుంది మరోవైపు రామ్ సీత పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటే విద్యాదేవి బయట నుంచి వస్తూ ఉంటుంది టీచర్ పిన్ ఎక్కడైనా ఉందా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది చుట్టుపక్కల అన్ని ఇల్లు కూడా వెతికాం సీత రేవతి ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పి విద్యాదేవి అంటుంది అప్పుడే వాచ్మెన్ సాంబా వచ్చి నేను అన్ని గుడులు వెతుకొచ్చానమ్మా ఎక్కడ కూడా రేవతమ్మ గారు కనిపించలేదు అని చెప్పి సాంబా అంటూ ఉంటాడు రేవతి అత్తయ్య ఇంట్లో లేక బయట లేక ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి రామ్ అంటాడు అవును సీత మీరు ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటుంది రేవతి పిన్నిని కిరణ్ గారు కిడ్నాప్ చేశారని చెప్పి అత్తయ్య మామయ్య వాళ్ళు కిరణ్ గారిపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కిరణ్ గారు స్టేషన్లో ఉన్నారు ఆయనతో మాట్లాడడానికి వెళ్తున్నామని చెప్పి సీత అంటుంది పాపం కిరణ్ ఏం తప్పు చేశాడు అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది రాత్రి అత్తయ్యను డిన్నర్కి తీసుకెళ్లడం పిన్ని వాళ్ళు చూశారంటమ్మా అని చెప్పి రామ్ అంటాడు ఈ పెళ్లి ఆపటం కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది అనవసరంగా ఈ పెళ్లి పెట్టుకున్నారమ్మా పాపం కిరణ్ గారు ఇబ్బందుల్లో పడ్డారు అని చెప్పి వాచ్మాన్ సాంబా అంటూ ఉంటాడు అవును సీత అటు రేవతి ఇటు కిరణ్ ఇద్దరు కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి విద్యాదేవి అంటుంది ఎవరు ఎన్ని చేసినా సరే రేపు ఈ టైం కల్లా పెళ్లి జరగాల్సిందే అని చెప్పి సీత అంటుంది ఈ టైంలో కూడా మీ ధైర్యం ఏంటి సీత అని చెప్పి రామ్ ఇది ధైర్యం ఆత్మవిశ్వాసమో కాదు మామ మనపై ఉన్న బాధ్యత మనం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి ఎలాగైనా సరే రేవతి పిన్నికి కిరణ్ గారికి పెళ్లి చేయాలి అని చెప్పి సీత అంటుంది పెళ్లి జరిపించాలంటే రేవతి దొరకాలి అప్పుడే కిరణ్ పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తారు సీత అని చెప్పి విద్యాదేవి అంటుంది మీరు అమ్మ నాన్నలకు ఫోన్ చేసి రేపు ఈ టైంకల్లా ఇక్కడ ఉండాలని చెప్పండి అలాగే రేవతి పిన్ని తరపున అత్తయ్య మామయ్యలే పెళ్లి పెద్దలు అవుతారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది అంటే ఏంటి సీతమ్మ మీ కాన్ఫిడెన్స్ అని ఆంటాడు సీతకు ఉండే కాన్ఫిడెన్స్ ఆ కాన్ఫిడెన్స్తోనే తను చేయాలనుకున్నదే తప్పకుండా చేస్తుంది ఆ సీతకు తోడుగా రామ్ తో ఏడాడు వీళ్ళిద్దరు కలిస్తే వాళ్ళు అనుకున్నది చేసేస్తారని చెప్పి విద్యాదేవి అంటుంది అవును అవునమ్మా నువ్వు నాకు తోడుగా ఉండి ఈ రాముడు పరశురాముడు అయితే గనుక నేను అనుకున్నది ఏదైనా సాధించేస్తాను అని చెప్పి సీత అంటుంది సరే మామ వెళ్దాం పదా అని చెప్పి సీత రామ్ అక్కడి నుంచే వెళ్ళిపోతారు టీచర్ గారు సీతమ్మ రామ్ సారు అలా వెళ్తుంటే కృష్ణ అర్జునులు రథంలో కురుక్షేత్ర యుద్ధానికి వెళ్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి సాంబా అంటాడు నిజంగానే రామ్ సీత కురుక్షేత్ర యుద్ధానికే వెళ్తున్నారు సాంబా అని చెప్పి విద్యాదేవి అంటుంది ఇక చలపతి ప్రీతి విశ్వరూపం లేక వచ్చేసరికి వాళ్ళు చదువుకుంటూ ఉంటారు అమ్మ చదువులు తల్లులు ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పి చలపతి అడుగుతుంటే రేవతి అత్తయ్య కిరణ్ గారు ప్రేమించుకున్నారు వాళ్ళు పెళ్లి చేయటం మా పిన్నికి అలాగే మా అమ్మ నాన్నలకి ఇష్టం లేదు కానీ ఈ పెళ్లి జరిపిస్తానని సీత వదిన ఛాలెంజ్ చేసింది ఇప్పుడు రేవతి అత్తయ్య కనిపించట్లేదు కిరణ్ గారు అరెస్ట్ అయ్యారు ఇంతకన్నా ఏమైనా కావాలా మామయ్య అని చెప్పి ప్రీతి ఉష అడుగుతుంటారు మా తల్లులే మా తల్లులే ఇంట్లో ఇంత పెద్ద సీన్ జరుగుతున్నా కూడా మీరు ఏం పట్టనట్టు ఎంత బాగా చదువుకుంటున్నారో అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు మాకు రేపు ఎగ్జామ్ ఉంది ఇంట్లో ఏం జరిగినా పట్టించుకోకుండా చదువుపై కాంటేషన్ చేయమని మా పిన్ని వాళ్ళు చెప్పారు అని చెప్పి ప్రీతి ఉషా చెప్తూ ఉంటారు మీరు కూడా ఆ తల్లులకు తగ్గ కూతుర్లే కానివ్వండి అమ్మ కానివ్వండి అని చెప్పి చలపతి అక్కడి నుంచి వెళ్తూ అసలు ఇంతటికీ రేవతి గారు ఎక్కడికి వెళ్ళారు ఏమైపోయారు కిరణ్ గారు అనవసరంగా పోలీస్ స్టేషన్లో పడ్డారు అని చెప్పి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు మరోవైపు రామ్ సీత పోలీస్ స్టేషన్కి వెళ్తారు నమస్కారం ఎస్ఐ గారు నా పేరు రామ్ నేను జనార్దన్ గారు అబ్బాయిని తను నా భార్య సీత మీరు అరెస్ట్ చేసిన కిరణ్తో మాట్లాడాలి అని చెప్పి రామ్ అంటాడు ఆ సెల్లో ఉన్నారు వెళ్ళండి అని చెప్పి ఎస్ఐ చెప్తాడు రామ్ సీత కిరణ్ దగ్గరికి వెళ్ళేసరికి కిరణ్ పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి రేవతి ఎక్కడుందో తెలిసిందా అని అడుగుతూ ఉంటాడు రేపటికల్లా రేవతి పిన్ని ఎక్కడ ఉన్నా కూడా తీసుకొస్తాం అని చెప్పి సీత అంటుంది రేవతిని నేను కిడ్నాప్ చేయలేదు రామ్ డిన్నర్ అయిపోగానే తీసుకొచ్చి ఇంటి దగ్గర దించానని చెప్పి కిరణ్ అంటాడు ఆ విషయం మాకు తెలుసు అని చెప్పి సీత అంటుంది మహాలక్ష్మి అత్తయ్య ఈ పెళ్లి ఆపడం కోసం కావాలని రేవతి పిన్నిని కనపడకుండా చేసింది అని చెప్పి సీత అంటుంది మా పిన్ని అలాంటిది కాదు ఇక్కడ మనం ఎంత టెన్షన్ పడుతున్నామో అక్కడ మా పిన్ని కూడా అంతే టెన్షన్ పడుతుంది అని చెప్పి రామ్మంటాడు మరి కిరణ్ గారు కిడ్నాప్ చేయలేదు మీ పిన్ని వాళ్ళు మంచి వాళ్ళు అంటున్నాం మరి రేవతి పిన్ని కనిపించకపోవడానికి కారణం ఏంటి మామ సీత అంటూ ఉంటుంది ఒక్కసారి ఎస్ఐ గారితో మాట్లాడి వస్తాను అని చెప్పి రామ్ సీత ఎస్ఐ దగ్గరికి వెళ్తారు కిరణ్ గారు మా రేవతి అత్తయ్యను కిడ్నాప్ చేయలేదు ప్లీజ్ కిరణ్ గారిని రిలీజ్ చేయండి అని చెప్పి రామ్ అంటాడు రిలీజ్ చేయాలంటే గనుక అతనిపైన కేసు పెట్టిన జనార్దన్ గారు వచ్చి కేసుని విత్డ్రా చేసుకోవాలి లేదంటే కిడ్నాప్ అయిన అంటున్న అమ్మాయి బయటికి రావాలి అని చెప్పి ఎస్ఐ గారు చెప్తూ ఉంటారు స్టేషన్ బెల్ ఇవ్వాలా అవుతుందా అని సీత అడుగుతుంది ఈ స్టేషన్లో అలాంటివన్నీ కుదరదు అని చెప్పి ఎస్ఐ చెప్తారు ఇక రామ్ సీత కిరణ్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తారు మీరేం కంగారు పడకండి రేవతి అత్తయ్య ఎక్కడ ఉన్నా సరే తీసుకొస్తాం అని చెప్పి కిరణ్ అంటాడు రేపు ఆరు నూరైనా నూరు ఆరు అయినా రేవతి అత్తయ్యకు మీకు పెళ్లి చేసే బాధ్యత మాది అని చెప్పి సీతారాం అక్కడి నుంచి బయలుదేరుతారు నీకేమైనా పిచ్చ సీత అందరికీ కూడా రేవతి అత్తని తీసుకొచ్చి పెళ్లి జరిపిస్తానని మాటిస్తున్నావు ఏంటి నీ పిచ్చి ధైర్యం అని చెప్పి రామ్ అంటాడు మన ధైర్యమే మనల్ని ముందుకు నడిపిస్తుంది మన వైపు ఏ తప్పు లేదు పిన్ని ఎక్కడున్నా తీసుకొచ్చి కిరణ్ గారికి రేవతికి పిన్నికి పెళ్లి మామ అని చెప్పి సీత అంటుంది మరోవైపు జనార్దన్ అసలు రేవతిని ఎవరు కిడ్నాప్ చేస్తుంటారు రేవతి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అంటూ ఉంటాడు ఇంకెవరు ఆ కిరణ్ గారే కిడ్నాప్ చేస్తుంటారు అని చెప్పి అర్చన అంటుంది ఒక రకంగా ఆలోచిస్తే కిరణ్కి ఏం అవసరం కిడ్నాప్ చేయాల్సిన అవసరం అని చెప్పి జనార్దన్ అంటాడు ఆ కిరణ్ గారే అరెస్ట్ చేయించుంటాడు మనం ఎలాగో పెళ్లి ఆప్ చేస్తామని వాడికి తెలుసు కదా అందుకే రేవతిని కిడ్నాప్ చేసి సీక్రెట్గా పెళ్లి చేసుకోవాలనుకున్నాడేమో అన్నయ్య అని చెప్పి గిరి అంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి